నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. పిల్లల్లో వచ్చే మలేరియా, చికెన్ గునియా లేదంటే డెంగ్యూ, ఇవి వచ్చిన తర్వాత చాలా ఫీవర్స్ ఉంటాయి. అయితే ఏ ఫీవరా అని మనకి కొన్ని కన్ఫ్యూజన్స్ ఉంటాయి. ఏ ఫీవర్ అని మనం ఎలా దాన్ని కన్సిడర్ చేయాలి అండ్ ఏ సిచ్యువేషన్లో హాస్పిటల్లో అడ్మిట్ చేయాలి, డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు doctor Srivani, paediatrician, Medicover women and child hospitals. Hello ma'am.
Hello అండి.
మ్యామ్, మనకి మలేరియా అండ్ డెంగ్యూ తర్వాత చికెన్ గునియా, ఇవి అన్నీ కూడాను సిమిలర్ ఫీవర్తోనే వస్తూ ఉంటాయి.
హ్మ్. అవును. హ్మ్.
సో ఈ ఫీవర్తో వచ్చినప్పుడు మనకి అవ అవి ఎలా అంటే వాటిని ఎలా ఐడెంటిఫై చేయాలి, ఇది ఈ జ్వరం అని చెప్పి?
ఇప్పుడు సీజన్ ఆహ్, స్టార్ట్ అవుతుంది. So, dengue, malaria, chikungunya ఇవన్నీ ఇప్పుడు కామన్‌గా చూస్తూ ఉంటాము. సో, మనకి డెంగ్యూ ఫీవర్ ప్రెజెంటేషన్ ఎలా ఉంటుంది అంటే సడెన్‌గా హై గ్రేడ్ ఫీవర్ వస్తుందండి. one naught two and above వస్తుంది.
డెంగ్యూకి.
డెంగ్యూ అంటే ఆహ్, ఉన్నట్టుండి అప్పటి వరకు చైల్డ్ నార్మల్ ఉంటాడు లేదా పడుకొని లేచి ఉంటాడు. సడెన్‌గా చూస్తే వన్ నాట్ టూ ఫీవర్ ఉంటది. సో, దాంతో పాటు ఏమవుతుంది అంటే ఆహ్, ఇక్కడ హెడేక్ వస్తుంది. ఫ్రంటల్ హెడేక్ అంటారు. సో, మనకి ఫ్రంట్ సైడ్ ఇక్కడ ఈ పార్ట్ హెడేక్ ఉంటుంది. అండ్ కొంతమందికి ఈ ఐ మూమెంట్స్, మన ఐబాల్ మూమెంట్ చేస్తాం కదా, ఆ టైంలో నొప్పిగా ఉంటుంది. లేదా బ్యాక్ ఆఫ్ the I నొప్పిగా ఉంటుంది.
ఓ
ఓకే. దాంతోపాటు సమ్ టైమ్స్ కొన్ని వామిట్స్ చేయొచ్చు. అండ్ స్టొమక్ పెయిన్ కంప్లైంట్ చేయొచ్చు. అండ్ ఫ్లష్డ్ స్కిన్ అంటారు. సో, యూజువల్లీ డెంగ్యూ ఫీవర్కి ఎలా ఉంటుంది అంటే టొమాటో లాగా కొంచెం రెడ్ రెడ్గా ఫ్లషింగ్ ఉంటుంది. సో, స్కిన్ అనేది కలర్ కొంచెం రెడ్డిష్, అలా పామ్స్, సోల్స్ కానివ్వండి మనకి రెడ్డిష్ చేంజెస్ ఉంటాయి.
ఓకే.
ఫ్లషింగ్ అంటారు. దాంతోపాటు బ్లీడింగ్, మనకి నోస్ బ్లీడ్ కానివ్వండి, గమ్ బ్లీడ్స్ కానివ్వండి, లేదా మోషన్ బ్లాక్ కలర్లో వెళ్ళడం కానీ ఇలాంటివి ఉంటాయి. అండ్ మౌత్ మనకి ఈ హై గ్రేడ్ ఫీవర్ వల్ల డీహైడ్రేషన్ ఒకవేళ స్టార్ట్ అయింది అని అంటే డ్రై మౌత్, యూరిన్ తగ్గిపోవడము ఇలాంటివి చూస్తాం. ఫీవర్ తోటి ఎలా డిఫరెన్షియేట్ చేస్తామంటే యూజువల్గా అన్ని ఫీవర్స్, అన్ని వైరల్ ఫీవర్స్ హై గ్రేడ్ ఉంటాయి అండ్ రిథమిక్గా ఉంటాయి ప్యాటర్న్ అనేది. రిథమిక్ అంటే ఏంటి అంటే మనకి ఎవ్రీ సిక్స్ అవర్స్ గ్యాప్ ఉంటుంది, ఫీవర్ వస్తుంది, గ్యాప్ ఉంటుంది, ఫీవర్ వస్తుంది. సో పేరెంట్ ఎలా ఉంటారు అంటే వాళ్ళు ప్రెడిక్ట్ చేసేస్తారు, ఇది టైం అయిపోయింది, ఇప్పుడు ఫీవర్ స్టార్ట్ అవుతుంది వీడికి, పారాసెటమాల్ వేయాలి అని. అలాంటి బిహేవియర్ ఉన్న ఫీవర్స్ అన్నీ usually viral fevers. And ఈ సీజన్లో దా అలాంటి ఫీ అలాంటి ప్యాటర్న్ ఆఫ్ ఫీవర్ ఉండి మనకి హై గ్రేడ్ ఉండి ఎవ్రీ సిక్స్ అవర్స్కి తగ్గుతుంది, మళ్ళీ స్టార్ట్ అవుతుంది, సిక్స్ టు ఎయిట్ అవర్స్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
okay.
దాంతోపాటు headache, body pains, weakness, vomitings, pain abdomen ఇలాంటివన్నీ ఉన్నాయి అంటే కొంచెం టువర్డ్స్ డెంగ్యూ వెళ్తుంది.
ఓకే.
మలేరియాకి వస్తే ఎలా ఉంటుంది అంటే హై గ్రేడ్ ఫీవర్ ఉంటుంది సేమ్.
హ్మ్. హ్మ్.
మలేరియా అనేది పారాసైట్ ద్వారా కాజ్ చేస్తుంది, ఇది వైరస్ కాదు, ఇది పారాసైట్.
ఓకే.
సో మలేరియాలో మనకి నాలుగు రకాల వేరియంట్స్ ఉంటాయండి.
ఓకే.
సో మనకి ఒక వేరియంట్లో డైలీ ఫీవర్స్ వస్తాయి, ఒక వేరియంట్లో ఎవ్రీ థర్డ్ డే ఫీవర్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇంకొక వేరియంట్లో ఎవ్రీ ఫోర్త్ డే ఇలాంటి ఫీవర్స్ వస్తాయి.
ఓకే.
సో మనకి ఫీవర్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అంటే హై గ్రేడ్ ఉంటుంది, షివరింగ్ ఉంటుంది, సివియర్ చిల్స్, ఇంకా ఇలా గజగజ వణుకుతూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
అండ్ దాంతోపాటు ఆ ఫీవర్ తగ్గడం కూడా ఫుల్ బాడీ స్వెట్టింగ్ వచ్చి తగ్గిపోతుంది ఫీవర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇలాంటి ప్యాటర్న్ ఉంది, ఎవ్రీ థర్డ్ డే వస్తుంది ఫీవర్ అండ్ ఇలా చలి జ్వరం లాగా వస్తుంది, వణుకుతున్నాడు అంటే అది మలేరియా ఫీవర్ ప్యాటర్న్ బట్టి.
హ్మ్. అంటే ఫీవర్ వచ్చి మళ్ళీ త్రీ డే ఒక ఒక రోజంతా ఉండి మళ్ళీ two days
టూ డేస్ ఆగి మళ్ళీ third day రావడం ఎలా ఉంది అంటే మనకి towards malaria.
frequency of fevers ఉంటాయి. ఓకే.
సో మలేరియాలో దీంతో పాటు ఏదర్ వామిట్స్ అన్నా ఉండొచ్చు, లూజ్ మోషన్స్ ఉండొచ్చు, అండ్ కొంతమందిలో లివర్ ఎఫెక్ట్ అవ్వచ్చు సివియర్గా ఉంది అంటే, దానివల్ల జాండీస్ రావచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
అండ్ అంటే the severe కేసెస్లో కొన్ని వేరియేషన్స్ ఉంటాయి. యూరిన్ తగ్గింది అంటే కిడ్నీ ఎఫెక్ట్ అవ్వచ్చు, ఫిట్స్ రావచ్చు.
హ్మ్.
సో అది severe severe cases.
హ్మ్.
Mild cases అని అంటే మనకు vomitings, loose stools, high grade fever, shivering ఇలాంటి సిమ్టమ్స్ ఉంటాయి. అండ్ దాంతోపాటు వాళ్ళకి ఇంకా నుంచోడానికి, కూర్చోడానికి, మినిమం నడవడానికి కూడా ఓపిక ఉండదన్నమాట, అంత వీక్నెస్ ఉంటుంది.
హ్మ్. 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 ఓకే.
సో ఇలాంటి ప్యాటర్న్ ఉంది అంటే టువర్డ్స్ మలేరియా వెళ్తుంది.
ఓకే.
ఒకవేళ చికెన్ గున్యాకి వస్తే మనకి ఫస్ట్ జాయింట్ పెయిన్స్ స్టార్ట్ అవుతాయి. జాయింట్ పెయిన్స్ ఎక్కడ ఉంటాయంటే మనకి ఈ వేళ్ళ ఈ చిన్న జాయింట్స్ అంటారు, చిన్న వే వ్రిస్ట్ జాయింట్ కానీ ఈ వేళ్ళ జాయింట్స్ కానీ పెయిన్ ఉంటుంది స్టార్టింగ్.
హ్మ్. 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 ఓకే.
దాంతోపాటు నిదానంగా ఫీవర్ స్టార్ట్ అవుతుంది అండ్ స్కిన్ ర్యాష్ కూడా స్టార్ట్ అవ్వచ్చు. సో ఇలా చికెన్ గున్యా ప్యాటర్న్ ఉంటుంది.
హ్మ్.
సో ఏదైనా కూడా ప్యాటర్న్ స్పెసిఫిక్ ప్యాటర్న్స్ అయితే ఇవి, కానీ ఎగ్జాక్ట్గా ఇదే ఫామ్లో రావాలని ఉండవు. కొన్ని కొన్ని variations, baby to baby variations ఉంటాయి.
ఓకే.
అండ్ ఎప్పుడు హాస్పిటల్కి తీసుకురావాలి అని అంటే డెంగ్యూకి వస్తే డెంగ్యూలో మనకి ఏ ఏ డిసీజ్కైనా కూడా మనకి వార్నింగ్ సైన్స్ అనేవి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు మనకి సింపుల్ వామిట్ అయినా, సింపుల్ లూజ్ మోషన్స్ అయినా మనకి వార్నింగ్ సైన్స్ అనేవి ఉంటాయి, ఎప్పుడు హాస్పిటల్కి డాక్టర్కి వచ్చి చూపించాలి అన్నది. సో అలాంటి వాటిలో డెంగ్యూకి ఏమున్నాయి అని అంటే పర్సిస్టెంట్ వామిటింగ్స్. యూజువల్లీ వామిటింగ్స్ ఉంటాయి వైరల్ ఫీవర్లో once or twice a day, that is okay.
హ్మ్.
Persistent vomitings అంటే విత్ ఇన్ వన్ అవర్ చూడగానే ఫోర్ టైమ్స్ ఎక్కువ వామిట్ చేసేస్తారు.
హ్మ్. హ్మ్.
సో అలా పర్సిస్టెంట్ వామిటింగ్స్ లేదా పర్సిస్టెంట్ పెయిన్ అబ్డామిన్, కంటిన్యూస్గా పెయిన్ అబ్డామిన్ అని ఏడుస్తూ ఉంటాడు.
హ్మ్.
లేదు అంటే బ్లీడింగ్, బ్లీడింగ్ ఎక్కడైనా అవ్వచ్చు, నోస్ బ్లీడ్ అవ్వచ్చు, గమ్ బ్లీడ్ అవ్వచ్చు, లేదు అంటే ఇంటెస్టైన్ బ్లీడ్ కనుక అయితే మనకి బ్లాక్ కలర్ మోషన్ అవుతుంది.
బ్లాక్ మోషన్ అవుతుంది.
అలా ఉండొచ్చు. లేదు స్కిన్ మీద మనకి రెడ్ రెడ్ స్పాట్స్ వస్తాయి. నేను ఇందాక చెప్పిన ఫ్లషింగ్ వేరే, ఇప్పుడు చెప్పే స్పాట్స్ వేరే.
హ్మ్.
సో రెడ్ రెడ్ స్పాట్స్ వస్తున్నాయి అని అంటే మనకి ప్లేట్లెట్స్ తక్కువ ఉండి బ్లీడింగ్ అవుతున్నట్టు. సో అదొక ఇండికేటర్.
అంటే ఇన్నర్ ఇన్నర్లో లోపల బాడీలో బ్లీడింగ్, ప్లేట్లెట్స్ తక్కువయ్యి బాడీలో మనకి బ్లీడింగ్ అవుతున్నట్టు.
ప్లేట్లెట్స్ తక్కువ అయితే మనకి బాడీలో యూజువల్ మనకి ఈ gum bleed and nose bleed ఎలా అవుతాయో మనకి స్కిన్లో సూపర్ఫిషియల్ వెజల్స్ ఏదైతే బ్లీడ్ అయితే మనకి స్కిన్ మీద రెడ్ స్పాట్స్ కనిపిస్తాయి.
హ్మ్. ఓకే. ఓకే.
ఓకే, అండ్ ఈ ఇవి ఉంటాయి. లేదా ఎక్సెసివ్ స్లీపీగా ఉన్నా, ఎక్సెసివ్గా ఇరిటబుల్గా ఉన్నా, అంటే ఎక్కువ నిద్రపోతున్నాడు లేదా ఎక్కువ ఇరిటబుల్ ఉన్నాడు, ఇవన్నీ వార్నింగ్ సైన్స్ అనమాట డెంగ్యూలో. ఇవి ఉన్నప్పుడు మనం హాస్పిటల్కి తీసుకుని రావాల్సి వస్తుంది. సో డెంగ్యూ డెంగ్యూ గురించి వార్నింగ్ సైన్స్ ఇవి.
ఓకే. Okay ma'am.
okay, మలేరియాలో weakness ఎక్కువైంది, తినట్లేదు, తాగట్లేదు అండ్ నడవలేకపోతున్నాడు లేదా సివియర్ వామిటింగ్స్ అవుతున్నాయి, ఇలా ఉన్నప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ చేయాల్సి ఉంటుంది.
హ్మ్. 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 అండ్ మనకి చికెన్ గున్యాలో చికెన్ గున్యాలో same
Chikungunya usually mild viral fever లాగా వచ్చి తగ్గిపోతుందండి. నథింగ్ అంటే మనకి అడ్మిషన్ రిక్వైర్మెంట్ ఉండేంత సీరియస్నెస్ అయితే ఉండదు.
ఉండదు. Okay. Okay ma'am. Thank you. Thank you very much.